ఇందుకళాధర ఇంద్రాది ప్రియ సుందర రూప సురేశ siva సాంబ సదా siva సాంబ సదా siva సాంబ సదా siva సాంబ siva. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద siva సాంబ సదా siva సాంబ సదా siva సాంబ సదా siva సాంబ siva. అంబరవాస చిదంబర నాయక తుంబురు నారద సేవ్య siva సాంబ సదా siva సాంబ సదా siva సాంబ సదా siva సాంబ siva. చక్కగా భజనలు చేస్తున్నారు, ఆనందం జరుగుతోంది. ఆవు నేతితో దీపారాధనలు చేస్తున్నారు. మామూలు నువ్వుల నూనెతో సరే, ఆవు నేతితో. ఊళ్ళో వాళ్ళందరికీ యతీశ్వరుడు నచ్చాడు, ఆయన చెప్పిన మాటలు నచ్చినాయి. ఆ ఈశ్వరుని చక్కగా ఆనంద సంతోషాలతో చక్కగా కొలుస్తూ ఉన్నారు, పూజ చేస్తూ ఉన్నారు. ఇలా ఉండగా చక్కగా ప్రసాదాలన్నీ అక్కడ ఉన్నాయి. రోజు ఒక ఎలుక అక్కడ ఒక కన్న ఉంటే ఈ పురాణం చెప్పేటప్పుడు ఆ ఎలుక అలా వచ్చి వెళుతూ ఉండేది. అక్కడ ఉన్నటువంటిదైనా తినాలి అని దాని ఆశ. ఇక్కడ మనుషులున్నారు, దీపారాధన ఉన్నది, ఎవ్వరు చూడకుండా దళాలను తీసుకొని వెళదామనుకొని ఆ కలుగులో నుంచి బయటకు వచ్చేటప్పటికీ ఈ యతీశ్వరుడు భక్తులు హర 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 ఓం నమః శివాయ అని పెద్దగా అంటున్నారు. దానికి భయం పుట్టి బళక్కం లోపలికి పోయేది. మళ్ళీ కాసేపటికి మళ్ళీ బయటకు వచ్చేది. మళ్ళీ ఈయన హరహర శివశివ అంటున్నాడు అనేటప్పటికీ అది విన్ని దానికి భయం పుట్టి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. అందరూ పూజ చేసుకొని చక్కగా వెళ్ళిపోయిన తర్వాత ఇక ధైర్యంగా బయటకు వచ్చింది. అది చుంచు, ఎలుక వేరు చుంచు వేరు. చుంచు అంటే దాని ముక్కు ఇంత పొడుగుంటుంది దానికి. అది వచ్చి కమ్మగా ఘుమఘుమలాడుతున్నటువంటి ఆవు నేతిని వాసన చూసింది. బాహా, ఇది మొత్తం తాగేస్తే బాగుండును కదా అనుకున్నది. లడ్డూల్లాగా లడ్డూల్లో నేతి వాసన వస్తే తిరుపతి లడ్డు ఎలా ఉంటుంది, ఇంకా ఇంకొంచెం తిందాం, ఇంకొంచెం కొంచెమే తినరా అన్నా సరే అటు ఇటు చూసి ఇంకొంచెం తుంపేసుకొని నోట్లో వేసుకుంటాడు, అంత బాగుంటుంది. అలా లోపల ఆ నేతిని తాగాలి అని భావించి ఎప్పుడైతే మూతి పెట్టిందో ఆ నెయ్యి సల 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 కాగుతుండటం వల్ల ఆ మూతి కాలి ఎగిరిపడింది. ఎగిరైతే అవతలకైతే పడిందో ఆ పడేటువంటి సమయంలో ఆ ఒత్తి దాని ముక్కుకు తగిలి పక్కనే ఉన్నటువంటి ఒక అప్పటికే ఆరిపోయిన ఒక ఒత్తికి తగిలింది ఇది వెళ్ళి. దీనికి తెలియదు ఇది. ఈ ముక్కుతో ఈ ఒత్తిని ఎగరేసింది, ఎగిరి పడిపోయింది. ఆ ఎగిరి పడిపోతూ తన ప్రాణాన్ని పోగొట్టుకుంటున్నటువంటి సమయంలో ఈ ఒత్తి ఇంకొక ఒత్తికి తగిలి వెలిగింది. ఎప్పుడైతే ఆ వెలగగానే ఈ మరణించినటువంటి ఎలుకలో నుంచి ఒక దివ్యమైనటువంటి పురుషుడు ఆవిర్భవించాడు. ఆవిర్భవించేటప్పటికీ అందరూ చూశారు ఈ పురాణం. అందరూ భక్తులున్నారు అక్కడ. భక్తులందరూ ఈ విచిత్రాన్ని అప్పటిదాకా ఎలుకొచ్చింది ఎవరో వాడుకోవాలి పెద్ద పట్టించుకోవాలా. ఇంతలో ఆ దివ్య పురుషుడు రాగానే ఆశ్చర్యం కలిగింది. ఎవరయ్యా నువ్వు, ఎలా వచ్చావు ఇక్కడికి, ఏ ఊరు మీది అని అడిగారు. కొత్తగా వచ్చాడు అనుకోండి. అప్పటికప్పుడు ప్రత్యక్షమైనాడు ఆయన. అప్పుడు ఆయన అన్నాడు, అయ్యా, నేను ఈ జన్మ రాకముందు నేను ఒక ఎలుకని, ఇక్కడే తిరుగుతున్నాను రోజు. మీరు హరహర శివశివ అంటుంటే ఆ పవిత్రమైనటువంటి నామం నా చెవులకు పడింది, నా జన్మ ధన్యమైంది. ఆ చివరిలో ఆ నేతిని తాగుదామనుకుంటే ఆ ఒత్తి వెళ్ళలా తగలటం వలన, ఇది కార్తీక పౌర్ణమి అవ్వటం వలన, అందులో దీపారాధన చేసేటువంటి పుణ్యం చాలా గొప్పది అవ్వటం వలన నేనేం చేశాను నాకు తెలియకుండానే ఈ ఒత్తి అటు తగిలి అలా ఆరిపోబోతున్నటువంటి ఆ ఒత్తికి తగిలి అది వెలిగింది. దీపారాధన చేసిన పుణ్యం నాకు వచ్చింది. దీపారాధన చేసిన పుణ్యం నాకు వచ్చింది. వచ్చి ఆ జన్మ పోయి ఈ అందమైనటువంటి జన్మ కలిగింది. సరే, ఇంతవరకు జ్ఞాపకం ఉన్నది ఈ కార్తీక పురాణం వినటం వలన. అయితే నేనసలు ఎవరిని, నేను ఎందుకు ఈ ఎలుక జన్మ ఎత్తవలసినటువంటి గతి నాకు ఏర్పడింది, మీరు నాకు తెలియచేయవలసింది అని ఆ దివ్య పురుషుడు, ఎలుకలో నుంచి ఉద్భవించినటువంటి ఒక దివ్య పురుషుడు అడిగాడు, నాకెందుకు ఈ ఎలుక జన్మ వచ్చింది అని. అప్పుడు ఆ యతీశ్వరుడు అలా కళ్ళు మూసుకొని ఒక్కసారి ఇలా పరిశీలించి భూతకాలాన్ని నిరీక్షించి అప్పుడు ఆయన అన్నాడు, అయ్యా, నువ్వు పూర్వజన్మలో బాహ్లికుడని పేరు కలిగినటువంటి వ్యక్తివి, ఉత్తమ బ్రాహ్మణుడవి. బ్రాహ్మణుడవై పుట్టినటువంటి నీవు ఏనాడు సంధ్యావందనాది కార్యములు చెయ్యలేదు, వేదాధ్యయనములు పఠించలేదు, పెళ్ళయింది, నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించావు, అధర్మంగా ప్రవర్తించావు, ఇంకొక నీచమైనటువంటి పనులు చాలా చేశావు. వాటిలో నీ పని మనిషి, నీ ఇంట్లో పనిచేసేటువంటి ఒక అందగత్తైనటువంటి అమ్మాయితో వెకిలి వెకిలిగా ప్రవర్తించావు. ఇతరుల యొక్క స్త్రీలతో వెకిలిగా ప్రవర్తించినా కూడా పాపమేట.
తన భార్యతో సరే, ఇతరుల యొక్క పని చేసేటువంటి వాళ్ళు మిగిలినటువంటి వాళ్ళతో కూడా వెటకారంగా కూడా మాట్లాడకూడదు. అలా మాట్లాడావు, ఇవన్నీ పాపాలు చేశావు, ధనాన్ని సంపాదించావు, ఎవ్వడికీ నీవు దాన ధర్మాలు చెయ్యలేదు, అన్యాయాలు అక్రమాలు చేసి మూటగట్టినటువంటి ధనం ఆనాడు ఒక గోతిలో దాచిపెడతావు. ఈనాడు బ్యాంకుల్లో దాచిపెడతారా? ఈనాడు బ్యాంకుల్లో దాచిపెడతారు, స్విస్ బ్యాంకుల్లో. వాడు పోగానే అంతే, మొత్తం ఎక్కడ పోయినాయో తెలియదు. కోట్లకు కోట్ల రూపాయలు స్విట్జర్లాండ్ వెళ్తాయి. వాళ్ళ దేశాలు దేనికి బాగుపడుతున్నాయంటే వీడు పోతాడు, వీడు ఎవడికి చెప్పడు, ఏ దానికి ప్రభుత్వానికి ఇవ్వడు, ఎవడికి ఇవ్వడు. కోటాను కోట్ల కట్టల కట్టలు బంగార బిళ్ళలు పెద్ద పెద్ద దేశాల్లో దాచిపెడతారు. దాచిపెట్టిన తర్వాత వీడు పోతాడు, దాచిపెట్టినవాడు పోయిన తర్వాత దీనికి లెక్కలు అడుగుతారు వాళ్ళు, వాడెవడు వీడెవడని. వీళ్ళు సరిగ్గా చెప్పరు, చెబితే ప్రభుత్వానికి పట్టుబడి జైలు పాలవుతానేమోనని చెప్పరు. ఆ డబ్బులను ఏమవుతాయి? ప్రభుత్వానికి వెళ్ళిపోతాయి. పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళు? గోడల్లోనూ భూమిలోనూ దాచిపెట్టేవాళ్ళు. ఇలా సంపాదించినటువంటి ధనాన్ని నీవు భూమిలో దాచిపెట్టి ఇలా పాపాలు చేశావు గనక ఆ నీచమైనటువంటి ఎలుక జన్మ వచ్చింది అన్నాడు. అయ్యయ్యయ్యో, అలాగా స్వామి? కావును, తెలుసుకో, ఆ పాపాలన్నీ ఈనాడు దీపారాధన చేయటం వల్ల నువ్వు చెయ్యకపోయినా ఆ దీపాన్ని వెలిగించావుగా. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా హరణ ఆ శ్రీహరి నామాన్ని అలాగే పరమేశ్వరుని నామాన్ని విన్నావుగా, అటు వెళ్తూనో ఇటు వెళ్తూనో విన్నావు గనక ఆ పుణ్యమైన ఆ నామస్మరణ వలన, దీపారాధన ఫలితం వలన, అందులో కార్తీక మాసం అవటం వలన, పౌర్ణమి అవటం వల్ల ఆ జన్మ పోయి ఉత్తమ జన్మ కలిగింది అన్నాడు. అప్పుడు ఆ పురుషుడు ఆయన పాదాల మీద పడి, నేను చేసినటువంటి పాపాలకు నిష్కృతి లేదు స్వామి అని భావించి అప్పుడన్నాడు, అక్కరలేదు, నీవు ఇకనుంచైనా బాగుపడు, ఇంతవరకు అయిపోయింది ఏదో అయిపోయిందిగా, వెళ్ళు, నీ ఇల్లు ఎక్కడ ఉందో పూర్వజన్మలో నేను చెబుతాను, వెళ్ళు, అక్కడికి వెళ్ళు, అక్కడ తవ్వుకో ఆ స్థలంలో.